శక్తివంతమైన సుందర హనుమాన్ నామాలు స్వయంగా బ్రహ్మగారు కీర్తించిన ముప్పై రెండు సుందర హనుమనామాలు ఈరోజు వివరంగా తెలుసుకుందాం. అవి ఏమిటో. లంకిని హనుమంతుడు దెబ్బ కొట్టడం మనకు తెలిసిన విషయమే. ఆ సంఘటన తర్వాత దేవతలు కుసుమ వృష్టి అంటే పూల వర్షం కురిపించారు ఆంజనేయ స్వామి వారి మీద. కుసుమవృష్టి కురిపించగానే బ్రహ్మదేవుడు స్వయంగా దిగివచ్చాడట గగనం నుంచి, అంటే ఆకాశం నుంచి. ఇది ఆశ్చర్యకరమైన అంశము. ఆయన స్వయంగా దిగివచ్చి బ్రహ్మగారు హనుమంతుని స్తుతి చేశారు, అంటే కీర్తించారు. ఆ స్తుతి చే చేసేటప్పుడు ముప్పై రెండు ఆంజనేయ నామాలు అంటారు ఆయన. ఇవి విశేషమైన అంశము. ముప్పై రెండు హనుమన్ నామాలు, హనుమన్ నామాలతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు స్తుతించాడు. ఎందుకంటే హనుమంతుడు ఇప్పుడు కనబడుతున్న లీలారూపం వేరు, ఆయనలో ఉన్న మంత్ర మూర్తులు ఏమిటో వేదాలు తెలిపిన బ్రహ్మగారికి మాత్రమే తెలుస్తుంది, కానీ ఇంకెవ్వరికి తెలుస్తుంది? అందుకే ముప్పై రెండు నామాలతో హనుమంతుని కీర్తన చేస్తారు. ఈ ముప్పై రెండు నామాల వరుసని సుందర మంత్రము అంటారు. సుందర హనుమన్ మంత్రం అంటే ముప్పై రెండు నామాల వరస. ఈ ముప్పై రెండు నామాలు శక్తి సుందరకాండలో వ్యాపించి ఉంది. ఇది రహస్యం. అందుకే సరిగ్గా లంకలో ప్రవేశించబోయే ముందు చేసిన స్తోత్రము బ్రహ్మగారిది. ఇది రహస్యం, సంహిత గ్రంథాలలో ఉంటుంది. ఎవరైతే ఈ నామాలు పఠిస్తారో వారికి అన్ని రకాల వ్యాధులు నశిస్తాయి, జన్మ జాతక దోషాలు తొలగిపోతాయి, రాహుదోషాలు శని దోషాలు తొలగిపోతాయి, ఎలాంటి కష్టాలు నష్టాలు ఉండవు. ఇక దుష్ట శక్తులను తరిమి కొట్టే ఇందులోని ఇరవై ఏడు ముఖ్యంగా మనకు నామాలు తెలుస్తాయి. ఐదు నామాలు మాత్రం రహస్యంగా ఉన్నాయి. ఆ నామాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. హనుమాన్ అంజనాసును వాయుపుత్రో మహాబలః కపీంద్రః పింగళాక్షాంచ లంకాద్వీపభయంకరః ప్రభంజనాస్తుతః వీరః సీతాశోకవినాశకః అక్షహంతరామసఖః రామకార్యదురంధర మహోషాద్యా గిరేర్వారీ వానరా ప్రాణదాయకః.
వాగీశ తారకైచ్చవ మైనకాగిరిభంజనః నిరంజనో జితక్రోధః కదలీవన సంభృతః ఊర్ధ్వారేత మహాసత్వః సర్వమంత్రప్రవర్తకః మహాలింగ ప్రతిష్టత. బాహుత్కృత జపతాంబరః శివధ్యానపరో నిత్యాం శివపూజాపారాయణః. ఇవి మొత్తం ఇరవై ఏడు నామాలు. ఈ ఇరవై ఏడు నామాలు కలుపుకుంటే దీనికి సుందర హనుమ నామ మంత్రం అనే పేరు. ఐదు రహస్య నామాలుగా చెప్పారు కనుక ఇరవై ఏడు ఇక్కడ ప్రస్తావన చేయబడింది. కనీసం ఇది విన్నా విన్నా చదివినా గుర్తుపెట్టుకున్నా ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. సర్వదోష నివారణం కలుగుతుంది. గ్రహదోషాలు తొలగిపోతాయి. సకల కార్యములందు విజయము సఫలము చేకూరుతుంది. ఇక ఐదు నామాలు కూడా తెలుసుకోవాలంటే ఈ నామాలు గురువు యొక్క ఉపదేశం ద్వారానే మనకు లభిస్తాయి. కావున ఈ ఇరవై ఏడు నామాలైనా కనీసం మనము ప్రతి నిత్యం కానీ లేదా మంగళవారం శనివారం కానీ పఠిస్తే ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ నామాలు మనం సులభంగా నేర్చుకోవాలంటే ప్రతిరోజు వింటూ ఉంటే తప్పకుండా మనకి సునాయాసంగా చదువుకోగలుగుతాము. ఈ నామాలన్నీ డిస్క్రిప్షన్లో మీకు లింక్ పెడతాను. తప్పకుండా మీరు ఈ నామాలు నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching my video. Please subscribe and share and watch my play.